ప్రేమకి ఎంత విలువ ఉంది తెలుసా? కనిపించిన వాళ్ళందరినీ ఏమా నేను ప్రేమిస్తున్నా, గాఢంగా ప్రేమిస్తున్నా, ఏంటది ఏంటది? యవ్వన కాలంలో ఇప్పుడు మీరు ప్రేమించాల్సింది ఎవరిని అంటే దేవుణ్ణి ప్రేమించాలి, తల్లిదండ్రుల్ని ప్రేమించాలి. అవునా? అంతకు మించి అంతకు మించి బోర్డర్ దాటకూడదు, జాగ్రత్త. ఏమా ఇక్కడ ఏమంటున్నాడు? ప్రవచించిన కృపావరాలు కలిగిన వాడినైనా, ఆస్తి అంతా అమ్మి బీదలకిచ్చినా, ఏమా ప్రేమ లేని వాడినైతే నేను వ్యర్థుడిని. ప్రేమ అంటే అర్థం ఏంటో తెలుసా? ఏమా నువ్వేదో ఇసిరి పారేసే కట్టలో, లేదా నువ్వు చేసే దాన ధర్మాలు, అర్థమైందా? లేదా ఊరికే నుంచొని సుభాషితాలు చెప్పడం ప్రేమ కాదు. ఒక వ్యక్తి కష్టంలో ఉన్నప్పుడు నేనున్నా, నేను ప్రార్థన చేస్తా, అవునా? ఏమా బాధ ఉంది అన్నప్పుడు ఆ వ్యక్తితో మాట్లాడుతూ వస్తాయి సహజం, దేవుడు ఉన్నాడుగా సహాయం చేస్తా. అసలు అలాంటివి కూడా లేనప్పుడు ఎందుకు ఈ రక్త సంబంధాలు, ఈ తోడుపుట్టడం ఇవన్నీ అవసరమా? ఏమా జీవం గల దేవుడు కనికరంలో ఒక తల్లి గర్భవాసన పుట్టిన సిబ్లింగ్స్ కూడా కనీసం వాళ్ళకున్న కష్టాలను కూడా ఒకరితో ఒకరు పంచుకోలేదు, వ్యర్థం. ఆ పెంపకమే నాశనం. అసలు అలాంటి పెంపకం అసలు ఎవరికీ వద్దు. దుర్మా ఎంత దుర్మార్గులకు కూడా అలాంటి పెంపకం వద్దు. ఒక తల్లి గర్భవాసన పుట్టిన ఇద్దరు ముగ్గురు బిడ్డలు ఒక మాట మీద కూర్చొని మాట్లాడుకోవటం అనేది లేనప్పుడు ఆ సిబ్లింగ్స్ అర్థమే లేదు. దాన్ని మనము దాన్ని మనం కంటిన్యూ చేయాల్సిన అవసరం కూడా లేదు నా దృష్టిలో. ఇక్కడ ఏమంటున్నాడు? సంఘం గురించి మాట్లాడుతున్నాడు. ఏమా తన వ్యక్తిగత జీవితంలో తన వివాహాన్ని, తన వ్యక్తిగత జీవితాన్ని, తన మొత్తాన్ని, పౌలుకి పిల్లలు పుట్టేవాళ్ళు కదా, పుట్టేవాళ్ళు కదా, పుట్టకుండా చేసుకున్నాడు. పెళ్లి చేసుకోవాలా? దేనికి? christ సంఘమే తన సంఘమని, christ కోసం ఎవరైతే బ్రతుకుతారో వాళ్ళందరూ తన సిబ్లింగ్స్ అనుకొని తన జీవితాన్ని మొత్తాన్ని ఖర్చు పెట్టాడు. అంత ఖర్చు పెట్టిన పౌలు అంటున్నాడు, ఇదంతా నేను ఖర్చు పెట్టినా ప్రేమ లేని వాడినైతే వ్యర్థమే. అవునా? ప్రేమతత్వం అనేది అంత అంత గొప్పది. ఏమా అందుకే జీవం కలిగిన దేవుడే ఉన్నాడు, నేను ప్రేమై ఉన్నా. ఏం ప్రేమై ఉండాలి అది? అవునా కదా? ఒక్కసారి ఆలోచించండి, ఎవరిని ప్రేమిస్తున్నారు మీరు? ఏమా చూసిన ప్రతిదానికి I love you చెప్పటం, ఆరు నెలలు అవ్వగానే బ్రేకప్ అవ్వటం, ఇంకో దాని వెంబడి తిరగటం, ఇది అవసరమా? ఒకవేళ లోకల్లో ఇట్లా పొతుకుతున్నా కూడా నీతియుక్తమైన యోసేపులాగా మీరు దేవుని యందు భయభక్తులు కలిగిన సత్ప్రవర్తన బట్టి అనేక మంది యవ్వనస్తులు దేవుని తట్టు తిరిగి బ్రతికితే ఇలానే బ్రతకాలి అనే వాంఛ మిమ్మల్ని చూసి వాళ్ళకి కలగాలి. అవునా కదా? అవునా? అవునా? అందుకే అంటున్నాడు, ఎంత నేను ఇచ్చినా ఎంత నేను చేసినా ప్రేమ లేని వాడినైతే వ్యర్థుడనే. అవునా? ఏమా ప్రేమ అంటే ఏంటంటే ఆదరణ, ప్రేమ అంటే ఏంటంటే క్షమించటం, ప్రేమ అంటే బాధలను షేర్ చేసుకోవటం, ప్రేమ అంటే మా ఒక కష్టము కలిగినప్పుడు ముందుగా మనకు ఏ వ్యక్తి జ్ఞాపకం వస్తాడో వాడే మన జీవితంలో ప్రేమించదగిన వాడు. దేవుని స్తోత్రం. గుర్తుపెట్టుకో.
అర్థమైందా? ఒక వ్యక్తికి తన జీవితంలో కష్టం వచ్చినప్పుడు ఆ కష్టంలో నీకు ఎవరైతే ముందు గుర్తొస్తారో వాళ్ళని మాత్రమే ప్రేమించటానికి అర్హత కలిగిన వారు, ప్రేమించటానికి యోగ్యులు. అవునా? అవునా? అవునా కదా? అవునా? గుర్తుపెట్టుకో, అది జీవితం. జీవం గల దేవుడు కృపలో manduchunna సంఘంలో చాలామందికి సమస్యలు వచ్చినప్పుడు గుర్తొచ్చేది అక్క చెప్తాం. ఏ సమస్య రాగానే ముందు అక్కకు ఒక ఫోన్ చేద్దాం, అక్కతో మాట్లాడదాం అనేవాళ్ళు వందల మంది ఉన్నారు. దేవుని స్తోత్రం. అది జీవితం రా, అలా బ్రతకాలి. ఒక మనిషికి కష్టం వచ్చినప్పుడు, ఒక మనిషికి నష్టం కలిగినప్పుడు, ఒక మనిషికి బాధ కలిగినప్పుడు, ఒక మనిషి కృంగిపోయినప్పుడు ఆదరణ కోసం మొట్టమొదటిగా ఏ వ్యక్తి అయితే గుర్తుకు వస్తాడో వాళ్ళు ప్రేమ కలిగిన వాళ్ళు. అర్థమైందా? ఏమా ఏమా నువ్వు నాతో మాట్లాడు, మాకు బ్రేకప్, మా ఇంట్లో ఒప్పుకోవట్లేదు, నాకు కుదరదు, వాళ్ళు వెనకబడేదేంటి? అసలు వాళ్ళు వెనకబడేదేంటి? వాళ్ళు ప్రేమించేదేంటి? వెనక్కి పిలిచి చెప్పండి, ఏమని? నువ్వు కాదే నన్ను రిజెక్ట్ చేసేది, నేనే నిన్ను విసిరి పారేశాను. అర్థమైందా? అప్పుడు ఇంకోటి మోసం చేయకుండా ఉంటుంది అది. ఏమా ప్రేమ విలువ ఎంత గొప్పదో తెలుసా అసలు? ఏది పడితే అది ప్రేమ కాదు, గుర్తుపెట్టుకో. జీవము గల దేవుడు కనికరంలో. అందుకే నీకు కష్టము బాధ వచ్చినప్పుడు మొట్టమొదటిగా ఎవరైతే గుర్తొస్తారో వాళ్ళు నిన్ను ప్రేమించేవాళ్ళు. అర్థమైందా? వాళ్ళు నీ ప్రేమకు అర్హులు, వాళ్ళు ప్రేమించే ప్రేమ యోగ్యకరమైనది.